హాయ్ అండి, welcome to Vijju home kitchen. ఈరోజు కొబ్బరి బర్ఫీని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. మన దేవుడికి కొట్టిన కొబ్బరికాయ చెక్కలు ఉంటాయి కదండి, వాటితో ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, నేను వాటినే తీసుకున్నాను. ఇప్పుడు కింద ఈ నలుపంతా కూడా చాకుతో తీసేసానండి. వీటిని సన్నగా ముక్కలుగా తరుక్కోవాలి. చూపిస్తాను చూడండి. కొంచెం సన్నగా తరుక్కుంటే మనకి కూర చక్కగా వస్తుందన్నమాట. దీన్ని ఒక రెండు పలుపులు మాత్రమే ఇవ్వండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కూర. మనం ఇలా కోరుకున్నట్టే వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక పక్కన ఉంచుకొని స్టవ్ మీద కళాయి కానీ పాన్ కానీ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకోండి. ఈ గీ మెల్ట్ అయ్యాక ఈ కొబ్బరి కూరని ఇందులో వేసుకుందాం. ఏదైనా కప్పు కొలత పెట్టి వేసుకోండి. నేను ఇక్కడ కూర అంతా తీసుకోలేదండి, ఒక మూడు కప్పులు మాత్రమే కొబ్బరి కూర తీసుకున్నాను. మూడు కప్పులకి మూడు కప్పులు పంచదార వేసాను. అంటే ఒకటికి ఒకటి. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఒకటికి ఒకటిన్నర కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక ముప్పావు కప్పు పాలు వేసేసుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచుకొని చక్కగా మెల్ట్ అయినంత వరకు తిప్పుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు శ్రావణ మాసం కదా, ప్రసాదాల రెసిపీస్ అయితే మన ఛానల్లో చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం చాలా ఉన్నాయండి. ఒకసారి మీకు టైం ఉన్నప్పుడు వాచ్ చేయండి. చూడండి, అంతా దగ్గరగా అయింది కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకోండి. ఇదంతా కలిసేంత వరకు ఒకసారి తిప్పేసుకోండి ఇలా. ఫ్లేమ్ మాత్రం లో నుంచి మీడియం అడ్జస్ట్ చేసుకొని చేయండి. ఫ్లేమ్ ఏమాత్రం ఎక్కువైతే మాత్రం అడుగు అంటిపోతుంది. అందుకని జాగ్రత్త చూసుకొని చేసుకోండి. యాలక్ పొడి వేసాం కదా, మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి ఒక్క థర్టీ సెకండ్స్ ఆగండి. ఇలా ఏదైనా గ్రీస్ చేసుకున్న బాక్స్లో కానీ ప్లేట్లో కానీ వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలాగా చక్కగా అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని వేడి మీదే వేడి మీద ఉన్నప్పుడే మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు సైజు మన ఇష్టం వచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు పూర్తిగా చల్లారాక పైన మూత పెట్టి ఇలా వెనక్కి తిప్పుకొని పైన గిన్నె పైన కొంచెం ఇలా ట్యాప్ చేసామనుకోండి, అంటుకోకుండా వచ్చేస్తాయి. సరే, చక్కగా వచ్చాయా? ఒకసారి విరిపి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా వచ్చిందండి. మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching.